బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పై కత్తిదాడి చేసిన నిందితుడిని ఎట్టకేలకు పోలీసులు అరెస్టు చేశారు. అతన్ని బంగ్లాదేశ్కు చెందిన 30 ఏళ్ల వ్యక్తిగా గుర్తించారు. ఒక లేబర్ కాంట్రాక్టర్ ఇచ్చిన సమాచారంతో థానే జిల్లా ఘోడ్బందర్ రోడ్డులోని హిరానందిని ఎస్టేట్ వద్ద నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. చోరీ చేసే ఉద్దేశంతోనే సైఫ్ ఇంటిలోకి దుండగుడు వెళ్లాడని, 6 నెలల కింద ముంబైకి వచ్చి చిన్న తరహా పనులు చేశాడని చెప్పారు. నిందితుడిని బాంద్రా కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం ఈ నెల 24 వరకు పోలీస్ కస్టడీకి అనుమతించింది.
సైఫ్ అలీఖాన్ పై కత్తిదాడి కేసులో నిందితుడిని పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. ఇంతకు ముందు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు వారికి కత్తిదాడి ఘటనతో సంబంధం లేదని స్పష్టం చేశారు. 30కి పైగా పోలీసు బృందాలు ముంబై వ్యాప్తంగా జల్లెడ పట్టాయి. ఆఖరికి ఒక లేబర్ కాంట్రాక్టర్ ఇచ్చిన సమాచారంతో థానే జిల్లా ఘోడ్బందర్ రోడ్డులోని హిరానందిని ఎస్టేట్ వద్ద నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దుండగుడిని గుర్తించే క్రమంలో వందలాది సీసీ కెమెరాలను పరిశీలించారు. ఇన్ఫార్మర్ల సాయంతోనూ సమాచారాన్ని రాబట్టారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నప్పుడు తప్పించుకునేందుకు పేరును తప్పుగా చెప్పినట్టు పోలీసులు తెలిపారు. తొలుత విజయ్ దాస్గా, తర్వాత బిజయ్ దాస్గా, ఆ తర్వాత మహమ్మద్ ఎలియాస్గా పేర్కొన్నాడని చెప్పారు. నిందితుడి అసలు పేరు మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షెహజాద్ అని ఒక పోలీసు అధికారి వెల్లడించారు. బంగ్లాదేశ్ నుంచి భారత్కు వచ్చి తప్పుడు పేర్లు చెబుతూ తిరిగాడని పేర్కొన్నారు. నిందితుడికి సంబంధించిన వస్తువుల ఆధారంగా బంగ్లాదేశ్కు చెందినవాడని పోలీసులు తెలిపారు. దుండగుడు బంగ్లాదేశ్లోని ఝాలోకటి ప్రాంతానికి చెందినవాడని చెప్పారు. ముంబైలో 6 నెలలుగా ఉంటున్నాడని, కొన్ని చిన్న తరహా ఉద్యోగాలు చేశాడని పేర్కొన్నారు. ఓ హౌస్ కీపింగ్ ఏజెన్సీలోనూ పనిచేశాడని చెప్పారు. చోరీ చేసే ఉద్దేశంతోనే సైఫ్ ఇంటిలోకి దుండగుడు వెళ్లాడని, బాలీవుడ్ నటుడి ఇంట్లోకి వెళ్లినట్లు అతడికి తెలియదని ప్రాథమిక విచారణలో తేలిందన్నారు. దొంగతనం, హత్యాయత్నానికి సంబంధించి నిందితుడిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. బాంద్రాలోని సద్గురు శరణ్ అపార్ట్మెంట్ 12వ అంతస్తులో ఉంటున్న సైఫ్ అలీఖాన్ ఇంట్లోకి గురువారం తెల్లవారుజామున నిందితుడు ప్రవేశించాడు. ఆ సమయంలో సైఫ్ దంపతులతో పాటు 4 ఏళ్ల జేహ్, 8 ఏళ్ల తైమూర్, 5 సహాయకులు ఉన్నారు. తొలుత జేహ్ గదిలోకి వెళ్లిన నిందితుడు అక్కడే ఉన్న జేహ్ నాని ఎలియామానును ₹1 కోటి డిమాండ్ చేశాడు. ఆమె ప్రతిఘటించడంతో హెక్సాబ్లేడుతో దాడి చేశాడు. శబ్దాలు విని వెంటనే జేహ్ గది వద్దకు వచ్చిన సైఫ్పై దుండగుడు కత్తి, హెక్సాబ్లేడుతో దాడి చేశాడు. ఆయనకు 6 చోట్ల గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన సైఫ్ను లీలావతి ఆసుపత్రికి తరలించారు. నిందితుడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ను విడుదల చేసిన పోలీసులు అతడి కోసం తీవ్రంగా గాలించి పట్టుకున్నారు. నిందితుడిని పోలీసులు బాంద్రా కోర్టులో హాజరుపరిచి పోలీస్ కస్టడీకివ్వాలని కోరారు. కత్తి ఘటన వెనుక ఉద్దేశం తెలియాల్సి ఉందని న్యాయస్థానానికి వివరించారు. దీని వెనుక ఏదైనా అంతర్జాతీయ కుట్ర దాగి ఉందా అనే కోణంలోనూ విచారించాల్సిన అవసరముందని కోర్టుకు చెప్పారు. పోలీసుల వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం 5 రోజుల పోలీస్ కస్టడీకి అనుమతించింది.
నిందితుడి తరపు న్యాయవాది సందీప్ కోర్టు బయట భిన్నమైన వాదన వినిపించారు. నిందితుడు బంగ్లాదేశ్ వ్యక్తి అనే పోలీసులు అరెస్టు చేశారని ఆరోపించారు. అతడు గతంలో బంగ్లాదేశ్లో నివసించినప్పటికీ గత 7 ఏళ్లుగా భారత్లో ఉంటున్నాడని న్యాయవాది సందీప్ వివరించారు. పోలీసులు 6 నెలలుగా అతడు ముంబైలో ఉంటున్నాడని తప్పుడు ప్రకటన చేశారని ఆరోపించారు. ఇందుకు సంబంధించి పోలీసుల వద్ద ఎలాంటి ఆధారాలు లేవని ఆయన చెప్పారు. నిందితుడి కుటుంబం ముంబైలో ఉందని, అతనికి సంబంధించి పోలీసులు సరైన విచారణ జరపలేదన్నారు. సైఫ్ అలీఖాన్ తనకు ముప్పు ఉందని ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయడంగాని ఫిర్యాదు చేయడంగాని చేయలేదని న్యాయవాది సందీప్ చెప్పారు. నిందితుడు బంగ్లాదేశ్ వ్యక్తి కావడంతో పోలీసులు మొత్తం కోణాన్ని మార్చే ప్రయత్నం చేశారని ఆరోపించారు.